ఇది ఒక్క ఆలయంపై చేసిన అపచారమా లేదా హైదరాబాద్ హృదయంపై వేసిన లోతైన గాయమా? ఇది తెలియక చేసిన తప్ప లేక తెలిసి తెలిసి విశ్వాసాలను చీల్చే కుట్రనా? ఆలయం ముందు చేసిన ఈ అవమానం మనుషుల మధ్య చిచ్చు పెట్టడానికి చేసిన ప్రయత్నమా? మతి స్థిమితం లేని వాడికి కేవలం మందిరాలు ఎందుకు కనిపిస్తున్నాయని హిందూ భక్తులు ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్లోని సఫీల్గూడ కట్టమైసమ్మ ఆలయంలో జరిగిన ఘోరాతి ఘోరమైనటువంటి ఒక అపవిత్ర సంఘటన అక్కడి హిందూ భక్తులను మాత్రమే కాదు, పూర్తి హైదరాబాద్ వాసులలోనే ఆగ్రహాన్ని రేకెత్తించింది. జనవరి పది రెండు వేల ఇరవై ఆరు గురువారం రాత్రి సుమారు పది గంటలకు ఆలయం ఎదుట కొబ్బరికాయలు కొట్టే స్థలంలో బీదర్ కర్ణాటకకు చెందినటువంటి ఇరవై ఆరు ఏళ్ల ఒక ముస్లిం యువకుడు, అతని పేరు అల్తాఫ్, ఆ దుర్మార్గుడు ఆలయం ముందు మలమూత్ర విసర్జన చేస్తుండగా స్థానికులు పట్టుకొని అతన్ని కొట్టి ఆ మలాన్ని అతని నాలుకతో నాకించి ఆ మలాన్ని ఆలయ ప్రాంగణం నుంచి శుభ్రం చేయించి పోలీసులకు అప్పగించారు. ఈ విషయం తెలుసుకున్న భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం దగ్గరకు చేరుకుని ధర్నాకు దిగారు. ఈ సంఘటన కారణంగా ఆదివారం జరగాల్సిన కూరగాయల మార్కెట్ను బంద్ చేశారు. మినీ ట్యాంక్ బండ్పై పార్కును మూసివేసి ఉదయం వాకింగ్కు వచ్చేవారిని వెనక్కి పంపారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఇలాంటి సంఘటనలు కేవలం హిందూ ఆలయంలోనే ఎందుకు జరుగుతున్నాయని నిలదీశారు. మత కల్లోలాలు సృష్టించే ప్రయత్నాలను అడ్డుకోవాలని పోలీసులను కోరారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని విజ్ఞప్తి కూడా చేశారు.
సీసీ కెమెరాలో చాలా స్పష్టంగా వారు చేసే పనులన్నీ కూడా కనబడ్డాయి. అంటే దేవాలయంలో దేవ ఆ ప్రాంగణంలో దేవి ముందు అటువంటి పనులు చేస్తూ ఉంటే అది ఉద్దేశపూర్వకంగా హిందువులను అవమానపరచడానికి, హిందూ దేవి దేవతను అవమానపరచడానికి, హిందువుల మనోభావం దెబ్బతీయడానికి చేసిన పని. అతని మీద యాక్షన్ తీసుకోవాలి.
ఈ విషయం గురించి తెలియగానే మల్కాజ్గిరి కమిషనరేట్ పరిధిలో ఉన్నత స్థాయి పోలీస్ అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న అధికారులు పరిస్థితిని పూర్తిగా పరిశీలించారు. భక్తులకు న్యాయం చేస్తాం, చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటామని స్పష్టంగా చెప్పారు. ఆ హామీ ఇవ్వడంతో పరిస్థితి శాంతియుతంగా మారింది. భక్తులు కూడా ప్రశాంతంగా తమ ధర్నాను విరమించారు.
డిసక్రేషన్కు సంబంధించి ప్రజలు నిన్న నుండి కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు ధర్నాలు చేయడం జరుగుతుంది. దీనిపైన వారు కొన్ని కోరికలు కోరారు. వాటన్నిటిని కూడా మేము మా పై అధికారులకు, మా commissioner of police Avinash Mohanty సార్కి విన్నవించడం జరిగింది. వారు కూడా స్పందించారు. ఇప్పుడు దీనిపైన ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఈ ఈ ఈ నేరానికి పాల్పడినటువంటి ఈ అల్తాఫ్ అనే క్రిమినల్ అతను ఒక్కడేనా, అతని వెనకాల ఇంకేమన్నా వేరే వాళ్ళు ఉన్నారా అనే ఒక కాన్స్పిరసీ కుట్ర అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అనేటివి కూడా అన్నింటిని కూడా విచారణ చేయడం కోసం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ టీం త్వరలోనే కాన్స్టిట్యూట్ అయ్యి దీనిపైన పరిశోధన చేస్తుంది.
పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. అతని మీద నమోదైనటువంటి కేసులు ఏంటంటే బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల ముప్పై మూడు, దేవాలయం లాంటి పుణ్య ప్రదేశంలో అనధికారికంగా ప్రవేశించిన నేరం ఇది. B N S section one ninety six sub section two, మతాల మధ్య శత్రుత్వం ద్వేషం రెచ్చగొట్టే ప్రయత్నం చేసిన నేరం ఇది.
B N S section two ninety eight మత విశ్వాసాలను అవమానించేలా ఉద్దేశపూర్వకంగా ప్రవర్తించిన నేరం ఇది. B N S section two ninety nine దురుద్దేశంతో మత సంబంధ భావోద్వేగాలను గాయపరిచిన తీవ్రమైన నేరం. అయితే సోదరులారా, ఇది చాలా అమానవీయమైనటువంటి దుర్మార్గపు చర్య. దీనిని ప్రతి ముస్లిం కూడా ఖండించాలి. నేను కూడా ఖండిస్తున్నాను. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే ఒక ముస్లింగా ఈ సంఘటనను పూర్తిగా నేను ఖండిస్తున్నాను. దీనికి ఇస్లాం స్పష్టంగా ఏమంటుందంటే, ఇది పాపం మాత్రమే కాదు, ఇది ఇస్లాం బోధనలకు పూర్తిగా విరుద్ధం. ఇతర మతాల ప్రార్థనా స్థలాలపై మరియు వారు ఆరాధించే దేవీ దేవతల గురించి ఇస్లాం ఏమంటుందంటే, ఇతరుల దేవుళ్లను దూషించకండి, అలా చేస్తే వారు అజ్ఞానంతో అల్లాహ్ను దూషిస్తారు. సూర్య అల్ అనామ్ సూర నంబర్ ఆరు ఆయతం నూట ఎనిమిది. అలాగే ఖురాన్లోని సూర్య అల్ బఖరా సూర నంబర్ రెండు ఆయతం నూట తొంభై ఒకటిలో ఫిత్నా అంటే కలహం హత్య కంటే కూడా ఘోరమైనటువంటిది. అంటే మతాల మధ్య ద్వేషం రేపే చర్యలు ఇస్లాంలో అత్యంత ఘోర నేరాలుగా పరిగణించబడతాయి. ఒక ముస్లింగా మనందరి బాధ్యత, ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రతి ముస్లిం ఇలాంటి సంఘటనలు తీవ్రంగా ఖండించాలి మరియు బాధితుల పక్షాన నిలబడాలి, శాంతి సామరస్యాలను కాపాడాలి. నేను ఒక ముస్లింగా ఈ చర్యను పూర్తిగా ఖండిస్తున్నాను. ప్రతి ముస్లిం కూడా ఈ చర్యను ఖండించాలి. ఇదే ఇస్లాం కోరేది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మీ చేతితో తప్పును ఆపగలిగితే ఆపండి, లేకపోతే మాటతో అయినా వ్యతిరేకించండి. కాబట్టి ఈరోజు నా మాట ద్వారా నేను ఈ పూర్తి చర్యను ఖండిస్తున్నాను. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని కూడా ప్రభుత్వాన్ని ఆదేశిస్తున్నాను. ఆ దోషిని కఠినంగా శిక్షించాలని కూడా నేను ప్రభుత్వంతో కోరుతున్నాను. అయితే ఇస్లాం దేవాలయాలను అవమానించదు, ఇస్లాం విశ్వాసాలను చీల్చదు, ఇస్లాం శాంతిని కాపాడుతుంది. ఒక వ్యక్తి చేసిన దురాచారాన్ని మతానికి అంటగట్టడం అన్యాయం. నిజమైన ముస్లిం శాంతికి నిలబడతాడు, గౌరవాన్ని కాపాడుతాడు, అల్లా భయంతో జీవిస్తాడు. ఇతర మతాల విశ్వాసాలను, వారి ఆరాధన ఆలయాలను కించపరిచేవాడు, అవమానపరిచేవాడు మాలోని వాడు కాడు. ఇస్లాం దీన్ని పూర్తిగా ఖండిస్తుంది. నేను కూడా ఖండిస్తున్నాను. ఆ వ్యక్తిని చట్టపరంగా కఠినంగా శిక్షించండి. మేము మీతో పాటే ఉంటాము. మనమంతా కలిసి మన భారతదేశంలో మత సామరస్యాన్ని కాపాడుదాం. జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.